నిన్న పంచేడులో నేను మా రాజ్యసభ సభ్యులు విజయ్ సాయి రెడ్డి ఇద్దరం పత్రిక విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గురించి నేను మాట్లాడాను, విజయ్ సాయి రెడ్డి మాట్లాడారు. నేను మాట్లాడిన దానికి సమాధానం ఎవరు చెప్పాలి? నువ్వు మగాడివైతే నువ్వు చెప్పాలి, అంతేగాని నీ చెంచాగాళ్లు కాదు అని కోవూరు శాసనసభ్యులు వ్యాఖ్యానించారు.
నిన్న బుచ్చిరెడ్డిపాళెం మండలం పంచేడులో నేను, మా రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి గారు ఇద్దరం కూడా పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద నేను మాట్లాడాను, విజయసాయి రెడ్డి గారు కూడా మాట్లాడారు. మేము మాట్లాడిన దానికి సమాధానం ఎవరు చెప్పాలి? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాకు సమాధానం చెప్పాలి. కానీ ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంట్లో బాత్రూములు కడిగేవాళ్ళు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విప్పేసిన బట్టలు ఉతికి ఆరేసేవాళ్ళు చేత మా మీద మాట్లాడించారు. ఒకటే అడుగుతున్నాం, నీకు చేతగాక పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడడం రాదా? బహిరంగ సభలలోనే నువ్వు మాట్లాడలేవు, నీ చెంచాల చేత మాట్లాడించేది ఏంది? నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే నేను అడిగిన వాటికి, విజయసాయి రెడ్డి గారు అడిగిన వాటికి సమాధానం చెప్పు. నువ్వురా, నువ్వు వచ్చి పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి నువ్వేం అడుగుతావో అడుగు, మేము మరలా పత్రికా విలేకరుల సమావేశం పెట్టి రిప్లై ఇస్తాం. నువ్వు భయపడిపోయి నీ చరిత్ర అంతా మేము విప్పుతామని చెప్పి నీ చెంచాల చేత, నీ ఇంటి ముందు గేట్లు తీసేవాళ్ళ చేత మా మీద ఈరోజు విమర్శలు చేయించావు. అవకాశవాదులు మాట్లాడారు ఈరోజు. కేవలం ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర డబ్బులు దండుకునే దానికే మా మీద ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం పెట్టి విమర్శలు చేశారు. నువ్వురా, నువ్వు ఏం చెప్తావో చెప్పు ప్రెస్ మీట్ పెట్టి, దానికి సమాధానం చెప్పేదానికి మరలా మేము సిద్ధంగా ఉన్నాం. విజయసాయి రెడ్డి గారు చాలా బాగా చెప్పినారు. నువ్వు మాట్లాడిన దానికి మా విజయసాయి రెడ్డి గారు చెప్పడం జరిగింది. నీకు చేతనైతే నువ్వు పత్రికా విలేకరుల సమావేశం పెట్టి నేను అడిగిన వాటికి, విజయసాయి రెడ్డి గారు అడిగిన వాటికి సమాధానం చెప్పు. మధ్యలో నీ ఇంటి దగ్గర గేట్లు తీసేవాళ్ళు, మీ ఇంటి దగ్గర వాచ్మెన్ల చేత మమ్మల్ని మాట్లాడించేది ఏంది? సిగ్గులేదా నీకు? బుద్ధుందా నీకు?
నువ్వు మరలా నెల్లూరు పార్లమెంటు స్థానానికి పోటీ చేస్తున్నావు. దేనికి ఎత్తుభారము? పత్రికా విలేకరుల సమావేశాలు పెట్టి మాట్లాడలేవు. బహిరంగ సభల్లో మైక్ పట్టుకుంటే వణికిపోద్ది నీ చెయ్య, నీ గొంతులో నుంచి మాటలు రావు. నీకెందుకని ఎంపీ పదవి? ఏం తప్పు మాట్లాడాము నేను విజయసాయి రెడ్డి గారు? ఉన్న వాస్తవాలు పత్రికా విలేకరుల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేశాం. మేం మాట్లాడిన దాంట్లో ఏదైనా తప్పు ఉంటే నువ్వు పత్రికా విలేకరుల సమావేశం పెట్టి ఖండించు. ధైర్యం లేదా? దమ్ము లేదా? నువ్వు మగాడివి కాదా? భయమా నీకు ప్రెస్ వాళ్ళంటే? బహిరంగ సభల్లోనే మాట్లాడలేవు నువ్వు, ఇప్పుడు ఏమొస్తావు? విజయసాయి రెడ్డి గారు మాట్లాడింది వాస్తవమే కదా. ఏ రోజు నెల్లూరు జిల్లాలో ఉన్నావు నువ్వు? ఎప్పుడు ప్రజల మధ్యకు వచ్చావు? జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన రాజ్యసభ తీసుకుంటే మేము ఎమ్మెల్యేలుగా నిన్ను తీసుకెళ్ళాం మా నియోజకవర్గాల్లోకి. అప్పుడు దాకా నీకు దిక్కు లేదు. తెలుగుదేశం పార్టీలో నువ్వు రాజ్యసభ ట్రై చేశావు. నీకేంది ఇచ్చేదని చంద్రబాబు ఆ రోజు మాట్లాడినాడు. మా దగ్గరకు వచ్చావు, మా జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యసభ ఇచ్చారు. 6 సంవత్సరాలు రాజ్యసభ తీసుకొని నువ్వైతే నెల్లూరులో లేవు కదా. అదే కదా మా విజయసాయి రెడ్డి గారు చెప్పింది. నువ్వు ఎక్కడెక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నావో, నువ్వు ఎక్కడెక్కడ తిరుగుతా ఉన్నావో అవి మా విజయసాయి రెడ్డి గారు చెప్పారు. నువ్వు సమాధానం చెప్పాలి ప్రెస్ మీట్ పెట్టి. నీ దగ్గర డబ్బుకు ఆశపడి నీ చుట్టూ తిరిగే చెంచాల చేత మమ్మల్ని తిట్టిస్తావా? రా, నువ్వు రా, నీ ఇంట్లో నుంచి బయటకు రా. నీకు సమాధానం చెప్పేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. నీకు ఆ దమ్ము లేదు, నీకు ఆ పౌరుషం లేదు, నువ్వు అసలు మగాడివే కాదు. నీకెందుకయ్యా ఎంపీ సీటు? ఏం చెప్పావు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు నేను వచ్చి ప్రతిసారి కోవూరు నియోజకవర్గంలో తిప్పినప్పుడు కారులో ఏం మాట్లాడేవాడివి? నీ ఇంట్లో ఏం మాట్లాడేవాడివి? జగన్మోహన్ రెడ్డి గారంత మహానుభావుడు, మంచి వ్యక్తి, ఎవ్వరూ లేరని మాట్లాడింది వాస్తవమా కాదా? ఎన్నిసార్లు తిట్టావు చంద్రబాబు నాయుడిని నా ముందు కానీ, నాతో కూడా వచ్చిన వాళ్ళ ముందు కానీ తిట్టలేదా నువ్వు? ప్రతి మాట నా దగ్గర ఉంది. నువ్వు చంద్రబాబు నాయుడిని ఎన్ని తిట్లు తిట్టావో మా దగ్గర అవన్నీ ఉన్నాయి. ఆకాశానికి ఎత్తేసావు కదా జగన్మోహన్ రెడ్డి గారిని. ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి టికెట్ ఇచ్చిన దానికి బయటికి వెళ్ళిపోయినావు.